మత్స్యకారుల సంక్షేమంతో పాటు ఉపాధి అవకాశాలు, ఆర్థికంగా అభివృద్ధి చెందేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలను అమలు చేస్తున్నట్లు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి పేర్కొన్నారు. ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకుని కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కలెక్టర్ తమీం అన్సారియా, మేయర్ గంగాడ సుజాత, రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ, జిల్లా మత్స్యశాఖ అధికారి చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంగా మత్స్యకారులందరికీ ఎంపీ శుభాకాంక్షలు తెలిపారు. కొత్తపట్నంలో ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేసేందుకు మూడు వందల తొంభై రెండు పాయింట్ నాలుగు ఐదు కోట్ల రూపాయలతో ప్రణాళికలు సిద్ధం చేయడం జరిగిందన్నారు. ఈ ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు వలన ఈ ప్రాంత మత్స్యకార గ్రామాలు అభివృద్ధి చెందుతాయన్నారు. చేపల ఉత్పత్తిలో మొత్తం దేశంలోనే ఇరవై తొమ్మిది పాయింట్ ఒక్క శాతం వాటాతో రాష్ట్రం మొదటి స్థానంలో ఉందన్నారు. ఇతర రాష్ట్రాలకు మత్స్యకారుల వలసలను నివారించేందుకు అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఇటీవల విజయవాడలో వచ్చిన వరదల సమయంలో అడిగిన వెంటనే ముప్పై ఐదు బోట్లతో డెబ్బై ఐదు మంది మత్స్యకారులు విజయవాడకు వెళ్లి వారం రోజుల పాటు వరద సహాయక చర్యల్లో పాల్గొనడం జరిగిందని కలెక్టర్ అన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. తమిళనాడు రాష్ట్రం నుండి వస్తున్న సోనా బోట్ల సమస్యను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని తెలిపారు. ప్రపంచ జనాభాకు మత్స్య ఆహారాన్ని అందిస్తున్న మత్స్యకారుల అభివృద్ధికి, వారి సంక్షేమానికి ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉందని రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థ చైర్మన్ నూకసాని బాలాజీ అన్నారు.
మొదటిగా ప్రపంచ మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ ఈరోజు మత్స్యకారులు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వారికి సుఖమైన జీవితం అనేది కూడా చాలా సంవత్సరాలు కూడా జరిగింది. అయినా ఇప్పుడు రాబోయే రోజుల్లో, వచ్చిన రోజుల్లో కూడా అన్ని విధాల ఇబ్బందులు కూడా రావటం అనేది, సబ్సిడీలు కూడా కొన్ని లేకుండా పోవటం, అదే కదా అదే మత్స్యకార వృద్ధి అనేది కూడా ఇంకా ఆ ఫండ్స్ రిలీజ్ కావటం అనేది ఆలస్యం కావటం, సైక్లోన్ రిలీఫ్ ఫండ్ అనేది సైక్లోన్ టైం పీరియడ్ అప్పుడు కూడా ఒక రిలీఫ్ అనేది కూడా రాకుండా పోవటం, అన్నిటికీ కూడా మార్గాలు ఉన్నాయి. అన్ని రంగాల్లో కూడా మన ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తూ ఏ విధంగా ఏ ఫండ్స్ అనేది ఏ విధంగా తీసుకురావాలనే చాలా వరకు ఆలోచనలు ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజులు ఇంకా కూడా మత్స్యకారులకు ఎక్కువగా చేసుకునే దాని కొరకు మంచి అవకాశం ఉన్నది. ఎవరు భయపడబడలేదు, బాధపడబడలేదు. మైగ్రేషన్ గుజరాత్కి వెళ్ళక్కర్లేదు, ఒరిస్సాకి ఎక్కర్లేదు. మన ప్రాంతాల్లోనే మనం చేసుకునే దానికి ధైర్యంగా కూడా ఇంకా ఉపాధి అవకాశాలు అనేది ఉన్నాయి. దయచేసి మత్స్యకారులందరూ కూడా అధైర్యపడకండి. మీ మీ ప్రాంతాల్లో ఉండి పనులు చేసుకునే దాని కొరకు ఏ విధంగా ఉన్నాయో చెప్పండి. మీకు ఈ రిలీఫ్లు కూడా రావాల్సిన అన్నీ కూడా మా ఒకసారి మళ్ళీ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి రావాల్సిన కూడా భృతి, ఇంకపోతే సైక్లోన్ రిలీఫ్ అనే దాంట్లో దానికి అక్కడ జరిగిన ఇబ్బందుల వల్ల ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా ఖచ్చితంగా చేస్తాం. మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా మీ సేవలోనే ఉన్నది కాబట్టి ఇంకా సేవ చేసుకునే దాని కొరకు ఎప్పుడు కూడా అవకాశం మీరు కల్పించమని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఈరోజు బ్రహ్మాండమైన.
మనకు మన ప్రకాశం జిల్లాలో ఉన్న ఫిషర్మ్యాన్స్, అక్వా ఫార్మర్స్ అందరికీ కూడా వారికి మంచి జరిగేలా తగిన చర్యలు తీసుకుంటామని ఈ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనకు Swarna Andhra twenty forty seven action plan, vision plan తయారు చేయడం జరిగింది. ఆ తయారు చేసినప్పుడు కూడా మీ అందరితో కూడా మీటింగ్ ఎక్కువ మంది కూడా వచ్చారు, మీ యొక్క ఇన్పుట్స్ కూడా ఇచ్చారు. ఎందుకంటే మన డిస్ట్రిక్ట్ ప్రకాశం డిస్ట్రిక్ట్ ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ తీర ప్రాంతం, ఇక్కడ ఒక థర్టీన్ విలేజెస్ ఉన్నాయి, దాదాపు ఫిఫ్టీ థౌజండ్ ఫిషర్మెన్ ఉన్నారు. ఇక్కడ వారందరూ కూడా మనకు వారు ఒక మంచి భవిష్యం రావాలంటే వారికి ఆర్థికంగా మెరుగుపడాలి, దానికి ఒక ప్లాన్ తయారు చేసి ఉన్నాము స్వర్ణ ఆంధ్రాలో భాగంగా. ఫిషర్మెన్ ఆక్వా ఫార్మర్స్ మన ప్రభుత్వం ద్వారా ఇంప్లిమెంట్ చేస్తున్న వివిధ స్కీమ్స్ గురించి చాలా చక్కగా చెప్పారు. వాటి అన్నింటినీ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. మీకున్న సమస్యల్ని కూడా మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సాల్వ్ చేయడానికి కంటిన్యూస్గా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు కొత్తపట్నం బీచ్, పాకల బీచ్ దాన్ని ఒక టూరిజం డెవలప్ చేయడానికి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మనకు మన డిస్ట్రిక్ట్ నుంచే మ్యారిటైమ్ బోర్డు చైర్మన్ కూడా ఉన్నారు, అదేవిధంగా టూరిజం డెవలప్మెంట్ చైర్మన్ కూడా ఉన్నారు. వారు ఇద్దరు కూడా చాలా యాక్టివ్గా నాకు డిఆర్సి మీటింగ్ జరిగినప్పుడే చెప్పారు, మనం ఇక్కడ ఇది టూరిజం మనము ఒక మంచి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి దాన్ని కూడా గవర్నమెంట్ నుంచి శాంక్షన్ తీసుకుని చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా మరొకసారి ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఒక ప్రపంచ మత్స్యకార దినోత్సవంగా మన మత్స్యకారుల్ని గుర్తించుకొని ఈ దినోత్సవం చేసినందుకు అప్పుడు ప్రభుత్వానికి, నాయకులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎంతో కష్టం చేస్తూ ఏ పని తెలియకుండా మత్స్య సంపదని ఆరోగ్యకరమైన ప్రజలకు అందించడం అంటే చాలా ఇష్టంగా భావిస్తుంటారు. అలాగే మనకి ఇప్పట్లో ఆ గతం మన మత్స్యకారులు అందరూ కూడా సబ్సిడీలు కానీ ఏదైనా కానీ అంతకుముందు నాకు తెలిసిన తర్వాత ఏదైనా సబ్సిడీ కానీ తీసుకొచ్చింది, మత్స్యకారులు గుర్తించారు, మత్స్యకారులకి భరోసా కల్పించారు అంటే మన తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోనే జరిగింది. ఏదైనా కూడా మత్స్యకార భరోసా ఇంతకు ముందు పదివేలు ఇస్తున్నారు. ఆ పదివేలని మా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము ఇప్పుడు ఇరవై వేలు చేస్తామని చెప్పి హామీలు ఇచ్చున్నారు. వాళ్ళకి ఇరవై వేలు ఇవ్వాలని మన ఎంపీ గారికి అలాగే మా సార్ గారికి అందరికీ మేడం గారికి తెలియపరుస్తున్నానమ్మా. మేము కూడా యానాదులమి, కానీ వేట చేపలు పట్టే ఏట తప్పితే ఏది రాదు. నదులలో ఏర్లలో అన్నిట్లలో పట్టుకుంటున్నాము. ఒక సొసైటీ యానాదులనే కాకుండా ఏర్లలో నదులలో పట్టుకునే యానాదులకి లైసెన్స్ కల్పించి వాళ్ళ జీవన ఉపాధికి కల్పించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నాం మేడం గారు.
పూడి వెంకటేశ్వర్లు, చేపల నాగరాజు గారండి, శివయ్య, నాగేంద్ర, కోటేశ్వర.